Lights on Verses వీక్షకులందరికీ మన ప్రభువైన యేసుక్రీస్తు నామంలో నా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తున్నాను. లాస్ట్ వీడియోలో మనం యాకోబు తన నలుగురి కుమారులకు చివరి రోజుల్లో చివరి మాటలు ఏం చెప్పారో తెలుసుకుందాము. ఇప్పుడు ఈ వీడియోలో మనం మిగిలిన 8 మంది కుమారులకు యాకోబు ఎలాంటి ప్రవచనాలను ఇచ్చారో తెలుసుకుందాము. ఇంకా ఆలస్యం చేయకుండా మొదలుపెట్టేద్దాం. యాకోబు కొడుకులు ఆయన మంచం చుట్టూ చేరారు. వృద్ధుడైన వాళ్ళ తండ్రి ఇచ్చే దీవెన్ని మనసు పెట్టి విన్నారు. తన కొడుకులైన రూబేను, షిమ్యోను, లేవి, యూదాకు ఇచ్చిన దీవెనల గురించి తెలుసుకున్నారు. అయితే అవి విన్న తరువాత ఆయన కొడుకులందరూ ఆశ్చర్యపోయారు. ఇక మిగిలిన 8 మంది కొడుకులు తమ కోసం యాకోబు ఏ దీవెనని ఇస్తాడా అని ఆశగా ఎదురుచూస్తున్నారు. అయితే యాకోబు తన మిగతా కొడుకులైన జెబూలూను, ఇశ్శాఖారు, దాను, గాదు, ఆషేరు, నఫ్తాలి, యోసేపు, బెన్యామీనుకు ఏ ఏ దీవెనలు ఇచ్చారో తెలుసుకుందాము. జెబూలూను. జెబూలూను వంశస్థులు వాగ్దాన దేశానికి ఉత్తర వైపు సముద్ర తీరాన నివసిస్తారని యాకోబు చెప్పారు. దాదాపు 200 కన్నా ఎక్కువ సంవత్సరాల తరువాత జెబూలూను వంశస్థులు తమ స్వాస్థ్యాన్ని పొందారు. అది గలిలయ సముద్రానికి మధ్యధరా సముద్రానికి మధ్యలో ఉంది. మోషే ఇలా ప్రవచించాడు, జెబూలూను, నువ్వు బయటికి వెళ్ళేటప్పుడు సంతోషించు. బహుశా జెబూలూను వంశస్థులు ఇరు సముద్రాల మధ్య తేలిగ్గా ప్రయాణించి వ్యాపారం చేసుకోవడం గురించి ఆ ప్రవచనం చెప్పుండొచ్చు. ఏదేమైనా జెబూలూను వంశస్థులు సంతోషంగా ఉండడానికి మంచి కారణమే ఉంది. మనం ఎక్కడున్నా, మన పరిస్థితులు ఏవైనా మనం సంతోషంగా ఉండడానికి కారణాలు ఉన్నాయి. మనం సంతోషంగా ఉండాలంటే మనకు ఉన్న వాటితో సంతృప్తి పడాలి. కొన్నిసార్లు మనకు లేని వాటి మీద మనసు పడితే మనకు ఉన్న వాటి మీద మనసు విరగొచ్చు. కాబట్టి మనకున్న మంచి వాటిని గుర్తించి జెబూలూను వంశస్థుల్లా సంతోషించాలి. తరువాతి కొడుకు ఇశ్శాఖారు. ఇశ్శాఖారు ఒళ్ళొంచి కష్టపడి పనిచేస్తాడు కాబట్టి యాకోబు ఆయన్ని మెచ్చుకున్నాడు. ఆయన్ని చాలా పెద్ద పెద్ద బరువులు మోసే బలమైన గాడిదతో యాకోబు పోల్చారు. అంతేకాదు, ఇశ్శాఖారుకు స్వాస్థ్యంగా మంచి నేల దొరుకుతుందని కూడా యాకోబు చెప్పాడు. ఆయన మాటలు నిజమయ్యాయి. ఇశ్శాఖారు వంశస్థులు యోర్దాను నది పక్కన పచ్చగా కళకళ్లాడే నేలను సొంతం చేసుకున్నారు. వాళ్ళు ఆ నేలను సాగు చేయడానికి కష్టపడి పనిచేశారు. అలాగే వేరే వాళ్ళ కోసం కూడా చెమట వచ్చి కష్టపడ్డారు. ఉదాహరణకు న్యాయాధిపతి అయిన బారాకు, అలాగే ప్రవక్త్రి అయిన దెబోరా సిసేరాతో యుద్ధం చేయడానికి సహాయం అడిగినప్పుడు ఇశ్శాఖారు గోత్రం వాళ్ళు ముందుకొచ్చారు. ఈ సందర్భంలోనే కాదు, ఇంకా వేరే సందర్భాల్లో కూడా వాళ్ళు యుద్ధం చేయడానికి ముందుకొచ్చారు. అయితే వాళ్ళ నుండి మనం ఏం పాఠం నేర్చుకోవచ్చు అంటే, కష్టపడి పనిచేసిన ఇశ్శాఖారు గోత్రం వాళ్లకు యెహోవా చాలా విలువిచ్చాడు. అలాగే తన సేవలో కష్టపడి పనిచేసే వాళ్లకు కూడా యెహోవా విలువిస్తారు.
తరువాతి కుమారుడు దాను. తనకన్నా పెద్ద పెద్ద జంతువులంటే గుర్రాల్లాంటి జంతువుల్ని కూడా దాడి చేసి పాములా దాను ఉన్నాడని యాకోబు చెప్పాడు. దాను ఇశ్రాయేలీల శత్రువులకు ప్రమాదకరము. వాళ్ళు వాగ్దాన దేశానికి ప్రయాణిస్తున్నప్పుడు దాను గోత్రం వాళ్ళు ఇశ్రాయేలు జనాంగానికి రక్షణగా వెనుక వెళ్లేవాళ్ళు. నిజానికి దాను గోత్రం వాళ్ళు చేసే పనిని మిగతా ఇశ్రాయేలు జనాంగం చూసి చూడకపోయినా అది చాలా ముఖ్యమైన నియామకము. దీని నుండి మనం ఏమి నేర్చుకోవచ్చంటే, మనం ఏదైనా పని చేస్తున్నప్పుడు చుట్టుపక్కల వాళ్ళు చూస్తున్నారా లేదా అనేది మనం గమనించకూడదు. మనం చేసే పని దేవుడికి సంతోషపెడుతుందా లేదా అనేది మాత్రం చూసుకుంటే సరిపోతుంది. దేవుని కోసం మనం చేసే ప్రతి దాన్ని యెహోవా చూస్తారని, దానికి విలువ ఇస్తారని ఎప్పుడూ మర్చిపోకూడదు. అంతేకాకుండా ఎవరో మెచ్చుకోవాలని కాదు గాని తన మీదున్న ప్రేమతోనే మీరు సేవ చేస్తే యెహోవాకు బాగా నచ్చుతుంది. తరువాతి కుమారుడు గాదు. దోపిడీ ముఠా గాదు మీద దాడి చేస్తుందని యాకోబు చెప్పాడు. దాదాపు 200 సంవత్సరాల తరువాత యోర్దాను నదికి తూర్పున గాదు వంశస్థులు స్థిరపడ్డారు. అది శత్రు దేశాలకు సరిహద్దు కాబట్టి గాదు వంశస్థులు శత్రువులకు బలయ్యే అవకాశాలు ఎక్కువ. అయినా సరే వాళ్ళు ఆ ప్రాంతంలోనే ఉండాలి అనుకున్నారు. ఎందుకనంటే వాళ్లకు వాళ్ళ జంతువులకు కావలసిన పచ్చదనం అక్కడ ఉంది. గాదు వంశస్థులకు గుండె ధైర్యం కూడా ఎక్కువే. అదొక్కటే కాదు, దోపిడీ ముఠా నుండి యెహోవాయే వాళ్లను కాపాడతాడనే నమ్మకం కూడా ఎక్కువే. అంతేకాకుండా యోర్దానుకు పడమర వైపున వాగ్దాన దేశాన్ని స్వాధీనం చేసుకోవడానికి మిగతా గోత్రాలు చేసే పోరాటంలో గాదు వంశస్థులు తమ సైన్యాన్ని బరిలోకి దింపారు. వీళ్ళు యుద్ధానికి వెళ్ళినప్పుడు తమ భార్య పిల్లల్ని యెహోవాయే చూసుకుంటాడని నిశ్చింతగా ఉన్నారు. వాళ్ళు చూపించిన ధైర్యానికి, స్వయం త్యాగ స్ఫూర్తికి యెహోవా వాళ్లను దీవెనలతో ముంచెత్తాడు. వీళ్ల నుండి మనం ఏం నేర్చుకోవచ్చంటే, కష్టాల్లో కూడా యెహోవా సేవ చేయాలంటే మనకు ఆయన మీద నమ్మకం ఉండాలి. ఎంత కష్టమైన పని అయినా యెహోవా మీద నమ్మకం ఉంచితే మనకు ఏ భయమూ ఉండదు. తర్వాతి కొడుకు ఆషేరు. ఆషేరు గోత్రం వాళ్ళు సిరి సంపదలతో తులుతూగుతారని యాకోబు చెప్పారు. ఆయన చెప్పింది చెప్పినట్లుగానే జరిగింది. వాగ్దాన దేశంలో మిగతా ఇశ్రాయేలీల కన్నా ఆషేరు గోత్రం వాళ్లకు చాలా సారవంతమైన నేల వచ్చింది. వాళ్లకు వచ్చిన భాగంలో మధ్యతరా సముద్రం ఉంది. అలాగే కాసుల వర్షం కురిపించే సీదోను సముద్ర తీరం కూడా ఉంది. అయితే ఆషేరు గోత్రం వాళ్ళు కానానీయుల్ని ఆ ప్రాంతం నుండి బయటకు తరిమేయలేకపోయారు. అసలే సిరి సంపదలతో తులతూగుతున్న ఆషేరు గోత్రం వాళ్ళు కానానీయుల్ని చూసి చెడిపోయారు. అందుకే వాళ్ళు సత్యారాధనను పెద్దగా పట్టించుకోలేదు. కానానీయులతో యుద్ధం చేయడానికి రమ్మని న్యాయాధిపతి అయిన బారాకు అడిగినప్పుడు ఆషేరు వాళ్ళు కాళ్ళు కూడా కదపలేదు. దానివల్ల మెగిద్దో నీళ్ల దగ్గర అద్భుతమైన విజయంలో వాళ్ళకి ఏమాత్రం వంతు లేకుండా పోయింది. పైగా ఆషేరు సముద్ర తీరం దగ్గర ఖాళీగా కూర్చున్నాడు అని బారాకు అలాగే దెబోరా పవిత్ర శక్తి ప్రేరణతో పాడడం ఆ గోత్రం వాళ్లకు సిగ్గుచేటు.
దీని నుండి మనం ఏం నేర్చుకోవచ్చు అంటే, యెహోవాకు మనం ఏదైనా మంచిదే ఇవ్వాలి. ఈ లోకం వాళ్ళలా ఆస్తిపాస్తుల గురించి ఆలోచించకూడదు. డబ్బు మనకు అవసరమే, కానీ డబ్బే లోకంగా బ్రతకడం, డబ్బు వేటలో పడి యెహోవా సేవను పక్కన పెట్టడం మంచిది కాదు. తరువాతి కొడుకు నఫ్తాలి. నఫ్తాలి వినసొంపుగా ఉండే మాటలు మాట్లాడతాడని యాకోబు చెప్పారు. ఇది యేసు భూమి మీద ఉన్నప్పుడు చేసిన పరిచర్యను సూచిస్తూ ఉండొచ్చు. ప్రజల హృదయాన్ని చేరుకునేలా బోధించే యేసు నఫ్తాలి ప్రాంతమైన కపెర్నహూము నగరంలోనే ఎక్కువగా ఉండేవారు. కాబట్టి అది ఆయన సొంత ఊరుగా మారింది. జెబూలూను, నఫ్తాలి ప్రజలకు యేసు గొప్ప వెలుగుగా ఉంటాడని యెషయా ప్రవచించారు. అవును, యేసు అన్ని రకాల మనుషుల మీద ప్రకాశించే నిజమైన వెలుగు అని తన బోధన ద్వారా నిరూపించుకున్నారు. తన నుండి మనం ఏం నేర్చుకోవచ్చు అంటే, మనము ఏం మాట్లాడుతున్నామో, ఎలా మాట్లాడుతున్నామో యెహోవా చూస్తారు. ఆయన్ని సంతోషపెట్టేలా వినసొంపుగా ఉండే మాటలు మనం ఎలా మాట్లాడొచ్చు? ఒకటి, మనం నిజమే మాట్లాడాలి. రెండోది, వేరే వాళ్ళు చేసిన పనులకు వంకలు పెట్టే బదులు మనం వాళ్లను వెంటనే మెచ్చుకోవాలి. అలా చేస్తే వాళ్లను బలపరిచిన వాళ్ళమవుతాము. మూడవదిగా, వేరే వాళ్లకు మంచి వార్త చెప్పడానికి వాళ్లతో మాటలు కలిపే నైపుణ్యం పెంచుకోవాలి. ఆ తర్వాతి కొడుకు యోసేపు. యోసేపును చూసి యాకోబు కర్వపడ్డాడు. తన సహోదరుల నుండి వేరు చేయబడిన యోసేపును యెహోవా ఎంచుకుని ప్రత్యేకంగా ఉపయోగించుకున్నాడు. అందుకే ఆయన్ని ఫలవంతమైన చెట్టు రెమ్మ అని యాకోబు పిలిచారు. ఆ చెట్టు యాకోబు, ఆ చెట్టుకున్న రెమ్మ యోసేపు. ఈ యోసేపు రాహేలుకు పుట్టిన మొదటి కొడుకు. రూబేను లేయాకు పుట్టిన మొదటి కొడుకు. రూబేను పోగొట్టుకున్న రెండింతల ఆస్తి యోసేపుకు వస్తుందని యాకోబు చెప్పారు. ఆయన చెప్పింది నిజమైంది. ఎందుకనంటే యోసేపు కొడుకులు ఎఫ్రాయిము, మనష్షే ఇశ్రాయేలులో రెండు గోత్రాలుగా ఏర్పడ్డారు. ఆ రెండు గోత్రాలకు వాగ్దాన దేశంలో భాగాలు కూడా వచ్చాయి. అంతేకాకుండా విలుకాండ్రు యోసేపు మీద బాణాలు వేశారు, అతని మీద ద్వేషం పెంచుకుంటూ వచ్చారు అని యాకోబు చెప్పారు. అలా ద్వేషం పెంచుకుంది ఎవరో కాదు, యోసేపు అన్నలే. తనకు జరిగిన అన్యాయాలన్నిటికీ వాళ్లే కారణము. అయితే యోసేపు వాళ్ళ మీద కోపం పెంచుకోలేదు. అలాగని యెహోవా మీద అలగనూ లేదు. యాకోబు ఇలా చెప్పారు, యోసేపు విల్లు స్థిరంగా ఉంది, అతని చేతులు బలంగా చురుగ్గా ఉన్నాయి. తన కష్టాలన్నిటిలో యోసేపు యెహోవా వైపు చూశారు. అలాగే యోసేపు తన అన్నల్ని క్షమించడమే కాదు, వాళ్ళ మీద దయ కూడా చూపించాడు. తనకు వచ్చిన కష్టాలన్నీ తనకు ఒక మంచి వ్యక్తిగా తీర్చిదిద్దేలా యోసేపు అనుమతించాడు. దానివల్ల యెహోవా యోసేపును ఇంకా గొప్ప స్థాయిలో ఉపయోగించుకోగలిగాడు.
యోసేపు నుండి మనం ఏం నేర్చుకోవచ్చు అంటే, మనకు ఏం కష్టం వచ్చినా యెహోవా నుండి, తోటి ఆరాధికుల నుండి దూరం అవ్వకుండా చూసుకోవాలి. మన విశ్వాసానికి సంబంధించి ఏదైనా పరీక్ష వచ్చేలా యెహోవా అనుమతించాడంటే అది ఆయన మనకు ఇచ్చే శిక్షణలో భాగమే. ఆ శిక్షణ వల్ల మనం యెహోవాల దయ, క్షమాగుణాన్ని ఇంకా ఎక్కువగా చూపించగలుగుతాము. యోసేపులాగే మనం కూడా ఓర్పు చూపిస్తే యెహోవా మనల్ని దీవించకుండా వదిలిపెట్టడు. ఆఖరి కొడుకు బెన్యామీను. బెన్యామీనీలకు తోడేళ్లలా చీల్చివేసే గొప్ప సామర్థ్యం ఉంటుందని యాకోబు చెప్పారు. ఇశ్రాయేలు రాజ్యంలో ఉదయం బెన్యామీను గోత్రం నుండి ఇశ్రాయేలు మొట్టమొదటి రాజు వచ్చారు. ఆయనే సౌలు. ఆయన ఫిలిస్తీయులతో పోరాడి శత్రువుని చీల్చి చెండాడే యోధుడిగా నిరూపించుకున్నాడు. ఆ రాజుల చరిత్రలో సాయంకాలం ఇద్దరు బెన్యామీనీలు వచ్చారు. వాళ్ళెవరంటే ఎస్తేరు రాణి, అలాగే ప్రధానమంత్రి మొర్దెకై. వీళ్ళు పర్షియా రాజ్యం ఇశ్రాయేలీల్ని మట్టుపెట్టకుండా కాపాడారు. బెన్యామీను నుండి మనం ఏం నేర్చుకోవచ్చు అంటే, తమలో ఒకడైన సౌలు రాజైనప్పుడు బెన్యామీనీలు ఎగిరి గంతేశారు. అయితే రాజరికాన్ని యెహోవా యూదా గోత్రానికి చెందిన దావీదు చేతిలో పెట్టినప్పుడు బెన్యామీనీలు ఆ మార్పుకు చక్కగా మద్దతునిచ్చారు. దశాబ్దాల తరువాత వేరే గోత్రం వాళ్ళు తిరుగుబాటు చేసినా సరే బెన్యామీనీలు మాత్రం యూదాకు అలాగే యెహోవా నియమించిన రాజుకు నమ్మకంగా ఉన్నారు. మనం కూడా ఈ రోజుల్లో యెహోవా తన ప్రజల్ని నడిపించడానికి ఎవరిని ఉపయోగించినా వాళ్లకు నమ్మకంగా మద్దతునివ్వాలి. యాకోబు చనిపోయే ముందు చెప్పిన ప్రవచనం నుండి మనం ఎంతో నేర్చుకున్నాము. ఆ ప్రవచనం ఎలా నిజమైందో పరిశీలించినప్పుడు బైబిల్లో ఉన్న మిగతా ప్రవచనాల మీద కూడా మనకు విశ్వాసం పెరుగుతుంది. అలాగే యాకోబు కొడుకుల్ని యెహోవా ఎలా దీవించారో చూసినప్పుడు ఆయన్ని సంతోషపెట్టడానికి మనం ఇంకేం చేయొచ్చో కూడా అర్థమవుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching. Praise the Lord.